డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం కామనగరువు గ్రామ పంచాయతీ చిట్టమ్మ చెరువు ఏరియాలో ప్రజలు మంచి నీటి కష్టాలతో అలాడుతున్నారు. కామనగరువు గ్రామ పంచాయతీ పరిధిలోని చిట్టెం చెరువు ప్రాంతానికి వచ్చేసరికి జలజీవన స్కీమ్ ద్వారా అందిస్తున్న మంచి నీటి సరఫరా ఫోర్స్ లేకపోవటం వలన సాధారణ బింది ఎత్తుకి నీరు రాకపోవడంతో నీటి కోసం కుళాయిల వద్ద లోతుగా గోతులు తవ్వుకుని గోతులు ఏర్పరచుకుని ఆ గోతుల్లోకి మహిళలు బిందెలు ఉంచితే గాని నీళ్లు రాని పరిస్థితి ఇక్కడ మహిళలకు ఏర్పడింది. రోజూ ఉదయాన్నే నీరు పట్టుకోవాలంటే ప్రతి స్త్రీ గోతిలోకి దిగి నీళ్లు పట్టుకోవాల్సిందేనని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోజు ఇలా జరుగుతున్నా సరే పంచాయతీ అధికారులు తమకు ఏమీ పట్టినట్లు చోద్యం చూస్తున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొలైలలో ఫోర్స్ ప్రేజర్ పెంచి ఇక్కడ మహిళలు గోతులలో దిగకుండా మంచినీళ్లు పట్టుకుని వారి మంచినీటి కష్టాలు తీర్చాలని పంచాయతీ అధికారులను మహిళలు సవినయంగా విన్నవించుకుంటున్నారు.
కామనగరువు పంచాయతీ చిట్టమ్మ చెరువుగట్టు. మాకు చిట్టమ్మ చెరువుగట్టుకు నీళ్ళు రావట్లేదు. గోతుల్లో ఉన్న నీళ్ళు తోడుకుంటున్నాం, ఆరోగ్యం బాగోట్లేదు, మట్టి నీళ్ళు తాగుతున్నాం. మీరు అధికారులు మాకు ఏమైనా సాయం చేసి మంచినీళ్ళు రప్పిస్తారని అడుగుతున్నాం.
నీళ్ళ కోసం ఇస్తారా? నీళ్ళ కోసమే వాయిస్.
వాయిస్ అంటే తెలుస్తుందేంటి?
నీళ్ళ కోసమేనా?
గ్రామంలో మాది చిట్టమ్మ చెరువు అండి. మాకు ఎప్పటి నుంచో వాటర్ ప్రాబ్లం అండి. అయినా ఏదో వాటర్ వేసారండి. వేసినా కానీ మళ్ళీ మానేయడం వల్ల వాటర్ రాకపోవడం వల్ల మేము గోతులు తవ్వుకున్నామండి. ఆ గోతుల్లో నుంచి నీళ్ళు తోడుకుంటున్నాము. అవి కూడా బాగోట్లేదు. మురికి నీళ్ళు ఏదో డ్రైన్ వాటర్ లాంటి వాసన వస్తున్నది. అయినప్పటికీ అయ్యే పట్టుకుని మేము వాడుకుంటున్నాము. మాకు అందుకే మేము అనారోగ్య పాలు అవుతున్నామండి. మరి అధికారులు ఉన్నారు కానీ ఎవరు మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. ఈ వాటర్ ప్రాబ్లంకు తీర్చమని మేము అధికారులను అడుగుతున్నామండి.
కామనగరువు పంచాయతీ చిట్టమ్మ చెరువుగట్టు. మాకు చిట్టమ్మ చెరువుగట్టుకు నీళ్ళు రావట్లేదు. గోతుల్లో ఉన్న నీళ్ళు తోడుకుంటున్నాం, ఆరోగ్యం బాగోట్లేదు, మట్టి నీళ్ళు తాగుతున్నాం. మీరు అధికారులు మాకు ఏమైనా సాయం చేసి మంచినీళ్ళు రప్పిస్తారని అడుగుతున్నాం.